హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇవాళ కువైట్లో దినార్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవాళ ఎంత రేట్ ఉందో, ఇంటికి ఎంత రేట్ వేస్తే ఇంటికి వెళ్తుందో, ఇండియాకి వెళ్తుందో, దినార్ రేట్ గురించి మన వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనకి కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్కి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ నా వీడియో చూసినాక. ఓకేనా? ఇక వీడియోకి వెళ్దామా మరి. కువైట్లో ఒక దినార్కి వచ్చి ఈరోజు 282 రూపాయల 35 పైసలు అయితే ఉందండి. 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 541 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినాల 410 పిల్స్ అయితే చెల్లించాలండి. 20,000 రూపాయలకైతే కనుక 70 దినాల 820 పిల్స్ అయితే చెల్లించాలండి. 30,000 రూపాయలకైతే కనుక 106 దినాల 230 పిల్స్ అయితే మనం చెల్లించాలండి. 40,000 రూపాయలకైతే కనుక 141 దినార్ల 640 పిల్స్ అయితే చెల్లించాలండి. 50,000 రూపాయలకైతే కనుక 177 దినార్ల 50 పిల్స్ అయితే చెల్లించాలండి. అదే 1,00,000 రూపాయలు అయితే కనుక 354 దినార్ల 100 పిల్స్ అయితే మనము చెల్లించాలండి. ఇదండి ఈరోజు దినార్ రేట్ అయితే కనుక. నిన్న దినార్ రేటు చూసుకుంటే కనుక ఒక దినారకు వచ్చి 282 రూపాయల 8 పైసలు అయితే ఉండగా ఈరోజు వచ్చి 282 రూపాయల 35 పైసలు అయితే ఉందండి. ఈరోజు ఇంకా కొంచెం పెరిగిందని చెప్పుకోవచ్చు. అదేండి ఈరోజు మన వీడియో అయితే కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.